గవర్నర్ వద్ద బిల్లు పెండింగ్ ఉండగా జీవో ఎందుకు? అది ఆమోదం పొందాకే ఎన్నికలకు వెళ్ళొచ్చు కదా. బీసీ రిజర్వేషన్ ఉత్తర్వులపై ప్రభుత్వానికి హైకోర్టు ప్రశ్న అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏమంటాడు, జీవో గవర్నర్లు గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉండగా అని చెప్పి కోర్టు చెప్తా ఉన్నదండి. మరి ఇక సుప్రీంకోర్టులో ఉంది కదా, గవర్నర్లు కానీ ప్రెసిడెంట్లు కానీ బిల్లు పంపితే ఆమోదించాలి అని చెప్పి, అది కూడా పెండింగ్ లో ఉంది సుప్రీంకోర్టులో. ఇక్కడ ఒక విషయం అండి, అప్పుడు ఎప్పుడో కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ కేసు ఉంది, బీసీ రిజర్వేషన్ యాభై దాటుతున్న సీలింగ్ సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది అని చెప్తున్నారండి. దాన్ని మార్చాలి కదా, దానికి సింపుల్, దానికి సుప్రీంకోర్టులు ఈ హైకోర్టులు ఈ కోర్టులు అడ్డుకోవద్దంటే ఒకటే ఒక పరిష్కారం, పార్లమెంట్లో చట్ట సవరణ జరిగి తొమ్మిదో షెడ్యూల్ చేరిస్తేనే ఈ రిజర్వేషన్లకు రాజ్యాంగ హోదా దక్కుతుంది, అప్పటి వరకు దక్కదు. ఇక ఇప్పుడు ఏమంటున్నారు, ఇక ఇక కోర్టుకు పోయిండు ఆయన, రెడ్డి జాగృతి ఆయన, ఆయన కోర్టుకు పోయిండు. ఇప్పుడు ఆయన తిడతారు ఇక, నిన్ననేమో రేవంత్ రెడ్డి పొగిడిరు, ఇప్పుడు ఎవరైతే కోర్టులో కేసేసారో ఆయన తిడతారు ఇక. అంటే డైవర్షన్ పాలిటిక్స్ ఇది. ఎవరైనా ఇప్పుడు ఒకటండి, కోర్టుకు పోవద్దు అనడానికి ఏమంటుందా? ఇక్కడ వాస్తవానికి భజనగా చేసేది రేవంత్ రెడ్డి సర్కారుకు పోరాటం చేయాలా? అయ్యా ఆర్డినెన్స్ ద్వారా రాదు, జీవో ద్వారా రాదు, అన్ని తెలిసి మీరు నాటకాలు ఆడుతా ఉన్నారు అని చెప్పి పోరాటం ఉండాలా. ఇది వదిలిపెట్టి ఇక పిల్ల గుట్ట ముందుకే ఇక కుల్ల కుట్టినట్టు, ఇక భజనలు చేసినట్టు, ఇక దండాలు పెట్టుడు, అభిషేకాలు చేసుడు, ఏందండి ఇది? ఈ కోర్టులో నిలవాలని చెప్పి అందరికీ తెలుసు, తెలిసి నాటకాలు మళ్ళీ పైనంగా. జీవో నెంబర్ జీవో నైన్ ని సవాల్ చేస్తూ వేసిన హౌస్ మోషన్ పిటిషన్లపై డివిజన్ బెంచ్ విచారణ. గవర్నర్ ఆమోదంతో సంబంధం లేకుండా రిజర్వేషన్లు పెంచే అధికారం ప్రభుత్వానికి ఉందన్న ఏజీ. మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం మించరాదని సుప్రీంకోర్టు చెప్పిందన్న ధర్మాసనం. చట్ట సవరణ లేకుండా ఎలా ముందుకెళ్తారని ప్రశ్న. సింగిల్ జడ్జి ఉత్తర్వులపై గడువు పెంచాలని కోరవచ్చు కదా అని వ్యాఖ్య. ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి నోటీసులు. విచారణ అక్టోబర్ ఎనిమిదికి వాయిదా. ఆలోగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా పిటిషన్లను విచారిస్తామని వెల్లడంటూ చూస్తా ఉన్నా. ఇక్కడ సింపుల్ విషయం అండి, గవర్నర్ ఆమోదం లేకుండా రిజర్వేషన్ పెంచుకోవచ్చు. Okay, article two forty three D of six, two forty three T of six ప్రకారం పెంచుకురు, అంత మంచిగానే ఉన్నది. కానీ యాభై శాతం మించొద్దని కూడా ఉంది కదా, ఆ విషయాన్ని మీరు ఎందుకు దాస్తారు మరి? ఈ ప్రభుత్వాలు ఆ విషయాన్ని ఎందుకు దాస్తారు? బీసీ బీసీలను ఎందుకు ఇట్లా పిచ్చోళం చేస్తా ఉన్నారు? వాళ్ళ ఓట్లు కావాలి. మీకు తెలియదా? రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలియదా? రాహుల్ గాంధీకి తెలియదా? మీరు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లు ఇచ్చినప్పుడే ఈ విషయం మీకు తెలుసు. ఈ కోర్టులు అడ్డుకుంటాయి, ఇక్కడ హైకోర్టులు అడ్డుకుంటాయి. ఓ హైకోర్టు చెప్పినా హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు ఊరుకుంటుందా? సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు అడ్డుకుంటుంది కదా, మీకు తెలిసే విషయమే కదా. కానీ రాహుల్ మీ రేవంత్ రెడ్డి మీ రాహుల్ గాంధీ పోరాటం లేదు లేదని చెప్పి మేము ముందు నుంచి కూడా వైఫై మీడియా ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ పోరాటం జరగాల్సింది ఢిల్లీలో, పార్లమెంట్ ముట్టలు జరగాలి.
ఆ విధమైన నిరసన వచ్చినప్పుడే కేంద్రం దిగి వస్తుంది తప్ప అప్పటిదాకా దిగిరాదు. ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు, తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులు, బీసీ నాయకులు వాళ్ళు రాష్ట్రానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి తేలిపోయింది కదా, రాష్ట్రానికి అవకాశం ఉందని తేలిపోయింది కదా, మరి మీరు మోడీని ఒప్పిస్తారా? ఆ దమ్ము ధైర్యం సత్తా మీకున్నదా? ఒప్పించే దమ్ము మీకున్నదా? ఇది కాదని తెలిసి కూడా మన వీళ్ళు అసెంబ్లీలో వీళ్ళు మన మద్దతు ఇస్తారు బిల్లుకు. ఎందుకు మద్దతు ఇచ్చిర్రయ్యా అంటే మా మద్దతు అడిగిర్రు, మేము ఇచ్చినాం. సో ఇది ముచ్చట. సో ఇట్లా ఉంటది. ఇక ఆ నోటిఫికేషన్ జారీ అయిన పిటిషన్లపై విచారిస్తాం. అన్ని పక్షాల వాదనలు విన్న ధర్మాసనం విచారణ దసరా సెలవుల తర్వాత చేపట్టేలా వాయిదా వేస్తామని, కానీ అప్పటి వరకు ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయబోమని హామీ ఇవ్వాలని ఏజీని అడిగింది. దీనికి ప్రభుత్వ వివరణ తీసుకుని చెప్పాలని, లేదంటే జీవో అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తామంది. ఏజీ ఫిఫ్టీన్ నిమిషాల పదిహేను నిమిషాల సమయం కోరి సమయం తీసుకుని అధికారులు అందుబాటులోకి రాలేదని రెండు వారాలు గడువు కావాలని కోరారు. వారంలో ఎన్నికల ప్రక్రియ ఏమీ పూర్తి కానగా దీన్ని పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ప్రతివాదులైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, బీసీ సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ, సాధారణ పరిపాలనా శాఖ, న్యాయశాఖ ముఖ్య కార్యదర్శులకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేస్తూ విచారణను అక్టోబర్ ఎనిమిదికి వాయిదా వేసింది. ఈలోగా ఒకవేళ ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయినా ఈ పిటిషన్లకు విచారణార్హత ఉంటుందని, వీటిలో లేవనెత్తిన అంశాలను తేలుస్తామని హైకోర్టు పేర్కొందంటూ మనం చెప్తా ఉన్నాం. సో ఇది మీరు ఎలక్షన్లకు పోయినా కానీ మేము దీన్ని విచారిస్తాము అంటే మీరు మా మాట కానీ ముందుకు పోయినా రేపు ఎలక్షన్ రద్దు చేస్తామని చెప్తుంది ఇక ఇండైరెక్ట్ గా కోర్టు. సో ఇదే అండి జరుగుతున్నది. ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ కోర్టులను తప్పు పట్టే విషయం అవసరం లేదు. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఎవరైతే పిటిషన్లు వేసిండో వారిని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ తప్పు పట్టాల్సింది ఏంటంటే ఇక్కడ ఇన్నేళ్లు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ కేంద్రంలో ఈ రాజకీయ పార్టీని తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళ చేతిలో ఉన్నది ఓట్లప్పుడు వస్తారు, బీసీల ఓట్లు వేసి గద్దెనెక్కుతారు. బీసీలకు న్యాయం చేయమంటే మాత్రం ఇగో ఇట్లా కోర్టులు కొర్రీలు పెడుతున్నాయి, కేంద్రం ఒప్పుకుంటలేదు అని చెప్పి చెప్తారు. ఇది వీళ్ళ నాటకాల నిదర్శనం, గమనించండి. దీనికి ఒకటే ఒక పరిష్కారం, ఇక రిజర్వేషన్ దక్కాలంటే ఒకటే ఎన్నికలు బహిష్కరించండి, దానికి ఒకటే మార్గం. ఇక ఉద్యమం ఎన్నికల బహిష్కరణే ఉద్యమం. ఇక ఆ పని చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. ప్రతిసారి కూడా మేము చెప్తూనే ఉన్నాం. మేము మా వైఫై మీడియా ద్వారా ఇది రాదు, ఇది పోదు, అయ్యేది కాదు, పోయేది కాదు అని చెప్పి మేము చెప్పినా కానీ ఆ ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక ఎట్లా ఎట్లా అంటే కాలయాపన చేసుకుంటా పోతా ఉంది, టైం పాస్ చేసుకుంటా పోతా ఉంది. అదే బీసీ బీసీలకు రిజర్వేషన్ దక్కాలి అని చెప్పి ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా కానీ ఓట్లప్పుడు మళ్ళా ఓట్లప్పుడు మాత్రం మీరు రిజర్వేషన్ కల్పిస్తాం, మా బాధ్యత కేంద్రం మేలు ఉంచుతాం అని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి మరి ఈ రోజు ఏమైంది? కేంద్రం మేలు ఎందుకు ఉంచలేకపోతున్నావు? ఆ విషయం చెప్పాలా? మరి కేంద్రం మేలు ఉంచుతాం అని అన్నావు కదా, మరి కేంద్రం మేలు ఎందుకు ఉంచడం లేదు? పోరాటం ఎక్కడ పోయింది? ఆ మాటలు ఎక్కడ పోయినాయి?
సో మిత్రులారా, ఎవరైనా కామెంట్ చేయాలనుకునే వారు కామెంట్ చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. సో ఇది మేము ప్రతిసారి కూడా మేము చెప్పడం జరుగుతూనే ఉన్నది. ఇక ప్రతిసారి మేము చెప్తూనే ఉన్నాం, ఇది అయ్యేది కాదు పోయేది కాదు అని చెప్తూనే ఉన్నాం. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేవు. మేము ప్రతి ప్రతి ప్రతిసారి చెప్పినాం, ఇక్కడ రావు, చూపిస్తాం మీకు అవి రిజర్వేషన్తో రావని చెప్పి. ఇగో నలభై రెండు శాతం బీసీ కోటా కోర్టులో నిలుస్తుందా, నెక్స్ట్ ఏంటి అని చెప్పి కూడా మేము ప్రశ్నించడం జరిగింది. ఓ బీసీ కోటాపై ఎవరు కోర్టుకు వెళ్ళొద్దు, మేము రిక్వెస్ట్ చేసినాం, కోర్టుకు వెళ్ళకండి అయ్యా, అడ్డుకోకండి అని చెప్పి. అయినా కానీ వినే పరిస్థితి లేదు. బీసీ కోటాపై హైకోర్టులో టెన్షన్ అంటూ ఇది వార్త. ఇగో జీవోతో సాధ్యమైన రిజర్వేషన్ కేటాయింపులో గందరగోళం. ప్రతి విషయంలో మేము మాట్లాడడం జరుగుతుంది. అసలు ఆ జీవోతో రావు రిజర్వేషన్ అని చెప్పి మేము చెప్తూనే ఉన్నాం. కానీ అయినా కానీ ఆ పట్టించుకునే పరిస్థితి లేదు. సో ఇట్లా ప్రతి విషయంలో మేము అడుగు అడుగుతూనే ఉన్నాం. వైఫై మీడియా ద్వారా రేవంత్ సర్కార్ని ప్రశ్నిస్తూనే ఉన్నాం. అయినా కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఇదే ఇదే మాట్లాడుతూ ఉన్నారు, ఇదే చేస్తా ఉన్నారు. సో ఇది మేము ప్రతిసారి వివరించి కూడా చెప్పినాము, ఎక్కడెక్కడైనా రావు చేయమని చెప్పి జీవో ద్వారా స్పష్టంగా చెప్పినాం. జీవో ద్వారా రిజర్వేషన్ రావు, దాన్ని వివరించి చెప్పినాం మేము ఇక్కడ ఎందుకు రావు ఏందని చెప్పి ప్రతిసారి కూడా మేము వివరించడం. సో ఇది జరుగుతూ ఉన్నది, ఇట్లా ఉంది పరిస్థితిగా. అందుకే కదా మేము చెప్తా ఉన్నది మరి. సో ఇది దీని కథ ఇట్లా ఉన్నది. ఇక ఇప్పటికైనా ఒకటి మేల్కోవాల్సిన విషయం ఉన్నది, భయం ఆపండి. బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు అన్ని రాజకీయ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు మీరందరూ తెలిసి కూడా మీరు డ్రామాలు ఆడుతూ ఉన్నారు, రావని తెలుసు మీకు. కానీ ఇక్కడ ఒకటండి రాజకీయ కోణం ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఏమైతా ఉన్నదంటే బీజేపీ వాళ్ళు రిజర్వేషన్ ఇస్తేనేమో కాంగ్రెస్ మేము సాధించినామని చెప్పి కాంగ్రెస్ చెప్పుకుంటది. సో ఈ మీ రాజకీయాల కోణంతో బలిపశువులు చేస్తా ఉన్నారు బీసీలని, బీసీలను ఓట్లుగా వాడుకుంటా ఉన్నారు. సో ఇందులో కూడా అన్యాయం వల్ల ఇప్పుడు ఎస్సీ జనాభా పెరిగింది పద్దెనిమిది శాతం, వాళ్ళకు కూడా జనాభా దామాషా ప్రకారం ఇవ్వడం లేదు. ఎస్టీ జనాభా పెరిగింది, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ పెంచుకోవచ్చు అని తెలంగాణలో ఎనభై శాతం రిజర్వేషన్ రావాలా. సో దీనికే రాజ్యాంగంలో చట్టసభ జరగాలి, ముందు అది చేయాలి, మన పోరాటం దాని మీద ఉండాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది, అప్పటిదాకా న్యాయం జరగదు. ఇది స్పష్టం, ఇది గమనించుకోవాలి, ఇది క్లియర్గా.